ఈరోజు మనం తమిళనాడు రాష్ట్రంలోని కుంభకోణానికి దగ్గరలో ఉన్న tirunageswaram పుణ్యక్షేత్రం గురించి తెలుసుకుందాం. ఈ తిరునాగేశ్వరంలో ఉండే స్వామి నాగనాథ స్వామి లేదా నాగనాథర్గా పిలువబడతారు. ఆ స్వామి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతేకాదు, ఇక్కడ రాహుకేతు దోష నివారణ పూజలు కూడా చేస్తారు. అంతేకాకుండా ఈ నాగనాథ స్వామి దేవాలయంలోనే రాహువు కూడా మానవ రూపంలో భక్తుల చేత పూజలు అందుకుంటున్నాడు. రాహుకాలంలో ఇక్కడ శివునికి అభిషేకం చేస్తే ఆ పాలు నీలంగా మారుతాయి. తిరిగి లింగం మీద నుంచి భూమికి చేరగానే, అంటే కిందకు పడగానే మళ్ళీ తెల్లగా మారిపోతాయంట. ఇంకా లేట్ ఎందుకు, ఈ తిరునాగేశ్వరం స్థల పురాణం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ తిరునాగేశ్వరంలోనే నాగనాథేశ్వర స్వామి అంటే నాగనాథ స్వామి ఆలయానికి పక్కనే రాహువు కూడా ఉన్నాడు. అంటే నవగ్రహాల్లో ఒకటైన రాహు యొక్క మానవ రూపం ఇక్కడ ప్రత్యేకంగా ఉంది, ప్రత్యేక దేవాలయంలో ఉంది. ఆ దేవాలయంలో రాహువుకి మరియు శివునికి రాహుకాలంలో చేసే పూజలు చాలా ఎంతో శక్తిని ఇస్తాయంటారు. అంతేకాకుండా ఈ రాహుకాలంలోన రాహుకి అంటే రాహువుకి కానీ శివలింగానికి కానీ చేసే అభిషేకం పాలు నీలంగా మారిపోతాయి. తిరిగి భూమికి చేరగానే తెల్లగా మారిపోతాయంట. అది మాత్రమే కాదు, ఈ ఆలయంలో ఉండే పరమేశ్వరుడు నాగనాథర్గా లేదా నాగనాథ స్వామిగా పిలువబడతాడు. అంతేకాకుండా ఇక్కడ పార్వతీదేవి రెండు రూపాల్లో దర్శనమిస్తుంది. ఒకటి పిరయేని అమ్మన్గాను మరియు గిరి కూచాంబికా దేవిగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ కూచాంబికా దేవికి ఇరువైపులా అంటే కుడి ఎడమలో లక్ష్మీ సరస్వతులతో కలిసి దర్శనమివ్వడం చాలా అరుదుగా జరుగుతుంది. రాహువు కూడా నాగవల్లి నాగకన్య సమేతంగా కనిపిస్తూ రాహుదోష నివారణ పూజల్ని అందుకుంటున్నాడు. నిరంతరం పరమశివుడిని పూజించేందుకే రాహు ఇక్కడ వెలిశాడట. ఈ ఆలయాల్లో రాహువు సర్పముఖంతో ఉన్న ఇక్కడ మాత్రం మానవ ముఖంతో కనిపిస్తాడు. ఈ గుళ్ళోనే నంది శివుడిని పూజించి నందీశ్వరుగా మారిందట. అదేవిధంగా వినాయకుడు గణాలకు అధిపతిగా ఈ ప్రాంతంలోనే గుర్తింపు పొందాడని ప్రతీతి. ఈ ఆలయం 9వ శతాబ్దం నుంచి ఉంటుందని చరిత్రకారులు చెబుతున్నారు. అది మాత్రమే కాదు, 1వ ఆదిత్య చోళుడు కట్టించాడట.
చోళుల కాలం నాటి ఈ ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు స్థల పురాణం ఏమిటంటే, ఒకప్పుడు ఈ ప్రాంతంలో సంపెంగ చెట్లు ఎక్కువగా ఉండేవి. ఆ చెట్టు కిందే పరమశివుడు స్వయంభూగా వెలిసి పూజలు అందుకోవడం మొదలుపెట్టాడు. ఇది జరిగిన కొన్ని సంవత్సరాలకు ఓ మహర్షి కుమారుడిని పాము కరిచింది. దాంతో ఆ మహాసాధ్వి శివభక్తురాలు అయిన ఆ మహర్షి భార్య అందుకు కారణం రాహు అని తెలుసుకుని శపించిందని ఆ రాహుని శపించింది. అలా రాహువు ఈ ప్రాంతానికి వచ్చి పరమశివుడి అనుగ్రహాన్ని పొందాడు. ఎంతో తపస్సు చేశాడు. దానికి మెచ్చి స్వామివారు ప్రత్యక్షమవడంతో రాహుకు శాప విమోచనం కలిగిందని ఒక కథ ఉంది. అప్పటి నుంచి రాహు తన భార్య అయిన అంటే తన ఇరువురి భార్యలైన నాగవల్లి, నాగకన్ని సమేతంగా ఇక్కడే ఉండిపోయి నిరంతరం స్వామిని పూజిస్తూ తనని దర్శించుకునే భక్తుల దోషాలను తొలగిస్తున్నాడు. రాహు మాదిరి ఆదిశేషుడు, దక్షుడు, కర్కోటకుడు కూడా స్వామిని పూజించి శాప విమోచనాన్ని పొందిన ఆలయం కూడా ఇదే. అది మాత్రమే కాదు, ఇక్కడ స్వామివార్లకు జరిగే అభిషేకం గురించి కూడా తెలుసుకుందాం. రాహు ప్రభావం కారణంగా సర్పదోషం, మానసిక సమస్యలు, అనారోగ్యాలు, వివాహాలు ఆలస్యం కావడం, సంతానం లేకపోవడం, వైవాహిక జీవితంలో సమస్యలు వంటి ఎన్నో ఎదురవుతుంటాయి. వాటన్నిటినీ నివారణ చేయుట కోసమే భక్తులు ఈ ఆలయంలో అంటే ఈ ఆలయానికి వచ్చి రాహుదోష నివారణ పూజల్ని రాహుకాలంలో చేయించుకుంటారు. అంటే ఈ రాహుకాలంలోనే ఎందుకు చేయించుకుంటారంటే, ఆ సమయంలోనే నిర్వహించే పాలాభిషేకాన్ని ప్రతి ఒక్కరూ చూసి తీరాల్సిందే. రాహుకాలంలో శివలింగానికి, రాహువుకి అభిషేకం నిర్వహిస్తారు. అప్పటి వరకు తెల్లగా ఉన్న పాలు శివలింగం పైన పోయగానే నీలం రంగులోకి మారిపోతుంది. అలాగే రాహువుకి కూడా రాహుకాలంలో అభిషేకం చేస్తే విగ్రహానికి తాకిన పాలు కిందకు చేరగానే మళ్ళీ తెల్లగానే మారిపోతాయి. అంతవరకు విగ్రహాన్ని తాకిన ఆ పాలు నీలంగానే ఉంటాయి, కిందకి చేరగానే తెల్లగా అయిపోతాయి. ప్రతిరోజు రాహుకాల వేళకు తగినట్లుగా ఆయా సమయాల్లో అభిషేకాలు, పూజలు ఇతర పూజాధికారులు నిర్వహిస్తారు. శివరాత్రి, కార్తీక మాసంలో విశేషమైన పూజలతో పాటు ఏడాదికి ఒకసారి బ్రహ్మోత్సవాలను కూడా చేస్తారు. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలంటే, విమానంలో వచ్చేవాళ్ళు తిరుచి విమానాశ్రయంలో దిగితే అక్కడి నుంచి ఆలయం 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రైల్లో ఈ ఆలయానికి చేరుకోవాలనుకునేవారు తిరునాగేశ్వరంలోనే ప్రత్యేక రైల్వే స్టేషన్ కూడా ఉంది. అది ఎక్కడి నుంచి అనేది అంటే చెన్నై నుంచి కూడా ట్రైన్ ఉంది. లేదా బస్సులో రావాలనుకున్న వాళ్ళు కుంభకోణానికి వచ్చి అక్కడి నుంచి బస్సులో కూడా రావచ్చు. అక్కడి నుంచి 7 కిలోమీటర్ల దూరం ఉంటుంది మాత్రమే.